చల్లూరు గ్రామంలో నూతన కాంగ్రెస్ కమిటీ. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో నూతన కాంగ్రెస్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కాంగ్రెస్ కమిటీ నాయకులు మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆదేశాల మేరకు సుమారు 100 మంది కాంగ్రెస్ కార్యకర్తలతో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు మరియు గ్రామ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చల్లూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నూతన కమిటీ ఏర్పాటు కొరకు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొడతల ప్రణయ్ బాబు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మండల కమిటీ చల్లూరుకు రావడం జరిగింది. మరి సుమారు ఒక 100 మంది కార్యకర్తలతోటి మరి ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మరి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మరి కార్యకర్తలకు, నాతో ఉన్న అన్నలకు, తమ్ములకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. వారికి ప్రత్యేకంగా ఎప్పటికీ ఎల్లవెల్లా వాళ్ళకి అందుబాటులో ఉండి కృతజ్ఞతతో వాళ్ళకు అది చేసుకుంటూ నేను ఎప్పటికైనా వాళ్ళతో తోడు నీడగా ఉండి వాళ్ళకి 100%గా పనిచేసుకుంటూ ఎట్లాంటి ఆవేశాలకు ఎట్లాంటి లోటుపాటు లేకుండా వాళ్ళతో కలిసిమెలిసి ఉండి 100% వాళ్ళతో పనిచేసుకుంటూ ఉంటానని వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు హుజురాబాద్ ఇన్ఛార్జ్ ప్రణయ్ బాబు గారి ఆదేశాల మేరకు, వీణవంక మండల్ నాయకుల ఆదేశాల మేరకు చల్లూరు గ్రామంలో మండల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆదేశాల మేరకు, చల్లూరు కార్యకర్తల మేరకు నాకు జనరల్ సెక్రటరీ పదవి ఇవ్వడం జరిగింది. దానికి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాను.
చల్లూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ యొక్క శాఖను, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు గాను కార్యకర్తలందరూ ఒక 100 మంది కలిసి స్వర్ణలత గార్డెన్స్లో చక్కగా రంగరంగ వైభవంగా ఒక అందరూ ఏకగ్రీవంగా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఇంత ఆనందకరమైన వాతావరణంలో ఈ ఎన్నికలు జరగడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో, ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చల్లూరు గ్రామంలో ఈరోజు ఉదయం 7 గంటల 7, 8:30 ప్రాంతంలో ఈ ఎన్నికలు ఏర్పాటు చేయడం జరిగినది. కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఏకగ్రీవంగా ఎల్కపల్లి లక్ష్మణ్ గారిని అధ్యక్షులుగా, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అలాగే ఎలవేని సమ్మయ్య గారిని ప్రధాన కార్యదర్శిగా, గ్రామ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, అలాగే గ్రామ కాంగ్రెస్ పార్టీ నుండి వైస్ ప్రెసిడెంట్గా గూడెపు సమ్మయ్య గారు, అలాగే నల్లవెల్లి సమ్మయ్య గారు, వీరిద్దరిని కూడా ఏకగ్రీవంగా అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు గాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరికి చల్లూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చిరు సన్మానం చేయాలనే భావనతోటి ఈ విధంగా వృధాభక్తిగా ఈ విధంగా మేము సన్మానం చేయడం జరిగింది. వీరు కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధిని గురించి, కాంగ్రెస్ పార్టీలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ విపరీతంగా చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో కార్యక్రమాలు చేపట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉండబడే పథకాలన్నింటినీ కూడా ఎడ్యుకేట్ చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క కీర్తి కిరీటాన్ని తారాస్థాయిలోకి తీసుకొస్తారని భావిస్తూ, మరి వీరికి భగవంతుడు అటువంటి మంచి చక్కటి ఆలోచన, మంచి చక్కటి ఆరోగ్యము వీరికి ఇవ్వాలని, ఈ 5 సంవత్సరాలు వీరు ఆనందంగా సంతోషంగా ఈ కాంగ్రెస్ పార్టీకి చక్కటి సేవ చేయాలని కోరుకుంటూ మరొక మారు వీరికి కాంగ్రెస్ పార్టీ చల్లూరు తరఫున వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.